హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు ముగ్గు అనమాట అండి ఇది. మార్నింగ్ అయితే కళ్ళాపు చల్లుకొని పేడతోటి ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ అందరి సపోర్టు నాకు తప్పకుండా కావాలి. చిన్న కామెంట్ నచ్చితే నచ్చిందని చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే లైక్ అయితే చేసేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? చేసేయండి బాబు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందంట. చిన్న లైక్, దానికి మీకైతే మాత్రం రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఓకేనా? ముగ్గైతే ఇలా వేసుకున్నాను అనమాట. పద్మం ముగ్గు, అలాగే లోటస్ అనమాట. ఇకపోతే ఈరోజు వీడియో వచ్చేసి ఇది నాచురల్ vlog అనమాట అండి. మా ఇంట్లో మార్నింగ్ <laughs> టిఫిన్ చేసిన దగ్గర నుంచి మేము ఎలా ఉంటాం, ఎలా మాట్లాడుకుంటాం. అలాగే ఇదే వీడియోలో కూరకి కారం ఆడించానండి. ఆ కారం ఆడించేటప్పుడు మేము ఏమేమి వేస్తాం, ఎలా ఆడించుకుంటాం, సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఏం చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూపించాను. తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. ప్యాకెట్ కారాలు అవి వేసుకోకూడదండి, వేడి చేసేస్తుంది అది. అందులో కారం రంగు మారకుండా కెమికల్స్ వాడతారు. మనమైతే మన చేతులతో, మన స్వహస్తాలతో చక్కగా మిరపకాయలు కొనుక్కొని ఎండబెట్టుకుని ఆడించుకుంటాం కదా, అది బాగుంటుందన్నమాట. మేమైతే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాం.
ఎలా ఉంది టిఫిన్?
చూసేయండి ఇక నాచురల్ vlog ఇది.
అది ఇడ్లీ పక్కకు పెట్టేసి ఎక్స్ట్రా వద్దు తినండి. ఇంట్లో చేసిన ఇడ్లీ అంతేమి ఇబ్బంది అనిపించింది తినడానికి. ఎలా ఉంది చెప్పండి ముందు, నోటితో చెప్పండి.
బాగుంది, చాలా బాగుంది.
నిన్నేమో టిఫిన్ బయట నుంచి తెచ్చినందుకు నన్ను ఎన్ని మాటలు అన్నారు. నేను మీకు టిఫిన్ చేసి పెట్టట్లేదా చెప్పండి ఇప్పుడు నిజం.
చేస్తా లేనప్పుడు తెప్పిద్దాం.
అలా రండి దారికి. మా ఆడియన్స్ అంటారు ఇప్పుడు, అమ్మ మీరు బెదిరించేస్తున్నారు నాన్నగారిని అంటారు. బెదిరించానా?
బెదిరింపులే.
ఇది మరీ బాగుంది. బెదిరించానా? నిజం చెప్పండి.
నీకు నాకు బెదిరింపులేదు.
నీకు నాకు బెదిరింపేటి సింపుల్గా తేల్చేశారు. సరే మరి తినండి తినండి.
మార్నింగు ఇడ్లీ వడ చేశానండి టిఫిను. మధ్యాహ్నం అయితే ఇలాగా మామిడికాయ పప్పు చేశానమాట. చూసేయండి మామిడికాయ పప్పు.
ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు. అలాగే దీంట్లో కాంబినేషన్ అప్పడం. చూసారు కదా, పప్పు అప్పడం. ఇంకేం కావాలండి ఈ జన్మకే? యా, బాగా ఎండిపోయండి తెచ్చేసారు.
లాగేస్తా.
ఇరగాల ఇరిగినాయా? వావ్, భలే ఇరిగిపోతున్నాయండి. వెంటనే ఆడేస్తే మరి మంచి భలే ఉంటుంది. అవి కూడా వేసేయండి. పసుపు గమ్ములు ధనియాలు ఉన్నాయి కదా. ఇదిగో కరెంట్ లేదు, ఎలా ఆడతాడండి? అవునా, ఓకే. సరే, ఉప్పుని ఎల్లుల్లిపాయల తర్వాత కలుపుకోవడమేలేండి. తాడించుకొచ్చేస్తారా? కొంతమంది గరం మసాలాలు అవి కూడా వేసేసుకుంటారు.
జీలకర్ర వేయవా?
మన కూరలో వేసుకుంటాం కదా అవన్నీ, మళ్ళీ ఇందులో ఎందుకు వద్దు.
జీలకర్ర ఎక్కర్లేదు.
ఇదిగోండి కూరకారం ఆడించడానికి మిరపకాయలు అయితే తెచ్చారు. 2 రోజులు ఎండలో పోసామన్నమాట. ఈ ధనియాలు పసుపు కొమ్ములు కూడా ఎండబెట్టాము, ఎందుకంటే బాగా నలుగుతాయని చెప్పేసి. కూరకారంలో ఇలాగ పసుపు కొమ్ములు, ధనియాలు, జీలకర్ర, కొంతమంది అయితే మసాలా సామాన్లు కూడా వేసేసుకుంటారండి. నేను అవి వేయను, ఎందుకంటే అవి మనం ఎలాగో కూరలో వాడుకుంటాం కదా. ఇదిగోండి సాయి పసుపు అనమాట. ఇవి వేసి ఆడించేసుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, రంగు మారకుండా ఉంటుంది, హెల్తీ కూడా. మనం కారం ప్యాకెట్లు కొనుక్కుంటే అది గ్యారంటీగా ఉండదు కదండి, అందుకని మనమే మిరపకాయలు కొనుక్కొని ఆడించుకుంటాం అనమాట. ఇదిగోండి భలేగా ఎండిని చూడండి, ఇరగానే ఇరిగిపోతుంది. అలా ఎండబెట్టుకోవాలన్నమాట.
టీ పెట్టు.
అదండి విషయం. కారం ఆడించడానికి వెళ్తున్నారు కదా, టీ పెట్టమన్నారు. టీ అయితే పెట్టేస్తున్నాను, చూసేయండి. టీ తాగేస్తే ఆయన తీసుకెళ్ళి మిల్లు దగ్గర పట్టుకెళ్ళి దివిలి కారం ఆడించుకుని వచ్చేస్తారనమాట.
ఆహా, కరెంట్ పని జరుగుతుందా? అందుకే తీసాడు అయితే కరెంట్.
అయితే కరెంట్ లేదు, మరి ఏం చేస్తారో చూడాలి, చూద్దాం మనం కూడా. టీ అయితే మా ఇద్దరి కోసం టీ అయితే పెట్టేసుకుంటున్నాను, చూసేయండి.
అబ్బాయిలని అబ్బాయిలు ఇవ్వండి. ఇంకా బాగా మెత్తగా కొట్టేయాల్సింది.
కారం అదేనా ఉంటా?
అదే ఉంది, అందుకని ఆ మిరగాయలు కొనమన్నాను. చాలామంది ముందే ఆడించేసుకున్నారు.
బుస్ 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 అంటే పొంగొస్తోంది చూడండి tea. Wow, super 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 super. అయ్యయ్యో పొంగిపోకే, మంట తగ్గిస్తానండి. అమ్మయ్య, కాసేపు అలాగ మరగనిస్తే టీ, సాంబారు, రసం ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటాయి. ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మరగకుండా ఇలా పొంగొచ్చిన వెంటనే అలా తీసేసుకుంటే అస్సలు రుచి పసి ఉండదండి. మరిగితే ఆ టేస్టే వేరబ్బా, ఆ కిక్కే వేరబ్బా అన్నట్టు ఉంటుంది అనమాట. మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ లాగా అంత కిక్ ఉంటుంది బాగా మరిగితే. మరగకపోతే టేస్ట్ ఉండదు అసలు, నోట్లో నీళ్ళు గారిపోతాయి. అందుకే అలాగా సన్న మంట మీద ఒక 1.5 మినిట్స్ సరిపోద్దులేండి. మళ్ళీ ఎక్కువ మరిగించామంటే గిన్నె కంటుకుపోద్ది, మళ్ళీ తాగడానికి ఏం మిగలదు.
ఓకేనా? సూపర్ యమ్మీ టేస్టీ టీ మరిగిపోతుంది. వావ్ వావ్ వావ్, రంగు రుచి చిక్కదనం చక్కెర గోల్డ్ టీ. అవును, మీరు ఏ టీ తాగుతారు? చక్కెర గోల్డేనా, 3 రోజెసా? కామెంట్ చేయండి నాకు. ఓకే, ఇంకా మరిగిపోతుంది. చెప్పాను కదా 1.5 మినిట్ అని. అదేదో టైం ఈ వీడియోలోనే చూసేద్దాం. వీడియోలో ఎలాగో టైం రన్ అవుతుంది కదా. మరి ఎక్కువసేపు చూస్తే మీకు బోర్ వస్తుందేమోలేండి. వీడియో అయితే ఆపేస్తాను. ఇప్పుడు మనం ఈ టీని వడగట్టేసుకుందాం. బా, బయట ఎండ కాకెక్కిపోతుంటే ఇదేదో కూల్ డ్రింక్ లాగా టీ టీ అంటారు మా వారు. పోనీలే, ఆయన తాగినిచ్చి నేను ఊరుకోవచ్చు కదా. ఆయన తాగుతూ ఉంటే కంపెనీ ఇవ్వాలి కదండి, అందుకని నేను కూడా తాగేస్తూ ఉంటా. ఒక పక్క ఎండ మండిపోతుంది. అబ్బా, మంచి స్మెల్ వస్తుందండి టీ అయితే సూపర్గా. బాగా 4-5 సార్లు తోపేద్దాం, లేదంటే ఇప్పుడు ఈ ఎండకి చల్లారడం కష్టం. పడిపోకే. ఓ పక్క వీడియో తీసుకుంటూ ఇస్తున్నానయ్యా బాబు, తొరుపుతున్నాను. కింద పోసి
ఎవరో మళ్ళీ వచ్చాను అనుకోండి.
మళ్ళీ పడిపోయాడు.
తప్పుకూడు కదా వచ్చి ఆడెలా అది వెళ్ళన్నాడట.
ఇది తీసుకోండి, ఇది తీసుకోండి. అనవసరంగా వాళ్ళకి పోసేసుకున్నాను చూడు, ఏది టీ అనగానే. సర్లేండి, ఇవన్నీ మనకు తప్పవు కదా. Okay okay, done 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 done. కొంచెం వాళ్ళకి పోస్తాను కదా, నాకు తక్కువ వచ్చింది, ఆయనకి ఎక్కువ వచ్చింది. అంతే కదండి, ఎప్పుడు మనమే సాక్రిఫైస్ చేయాలి కదా. ఎలా ఉంది టీ?
బాగుంది.
నిజంగా బాగుంది. బాగా మరగబెట్టానండి బాబు, బాగుంటుంది. నవ్వచ్చు.
మేము పెడితే ఇంకా బాగుంది.
అబ్బో, మీరు పెడితే ఇంకా బాగుంటుందా? అలాగా ఉంటుందిలేండి, నేను చెప్తాను కదా తాగి. వామ్మో, ఎక్కడికో వెళ్ళిపోతుందండి పేడం, అంత బాగుంది టీ. ఏముంది అందులో? ఒకసారి నవ్వచ్చు కదా, చేతులు అడ్డు తీయండి మొహానికి, కొంచెం కనిపించండి మా వాళ్ళకి.
పళ్ళు ఊడిపోయాను.
సరే అండి, మేమైతే ఈవినింగ్ టీ కూడా తాగేస్తున్నాం. ఓకే మరి బాయ్ బాయ్. కారు వాడించడానికి వెళ్తున్నారు మా సారు, వచ్చేస్తారు ఒక అరగంటలో. చూపిస్తానులేండి కారం తెచ్చాక. కానీ ఘాటుగా వండి మంచి భలే ఉంటుంది. కొద్ది రోజులు మాత్రం ఏ కూర వండినా ఎంత తక్కువ వేసినా నోరు మండిపోతానే ఉంటుంది. ఓకే మరి బాయ్ బాయ్, టీ తాగేస్తాను.
బాయ్.
అమ్మయ్య ఎన్నాళ్ళకి ఎళ్ళొస్తానోయ్ మామ మళ్ళొస్తానోయ్, ఎళ్ళొస్తాను మరి మళ్ళొస్తాను అంటూ వెళ్తున్నారు మా వారు. కారం ఆడించడానికి దివిలి వెళ్తున్నారు. ఇది నాచురల్ vlog అన్నమాట, వాయిస్ ఓవర్లు ఏముండవు. మళ్ళీ కారం తెచ్చాక మళ్ళీ చూపిస్తా. బాయ్ శ్రీవారు. సూపర్. ఓకే మరి కారం తెచ్చాక మళ్ళీ చూపిస్తానులేండి, ఓకేనా? ఇప్పుడే గాలి అయితే మళ్ళిందండి. అదిగో మా కరివేపాకు మొక్క చూడండి ఎలా కదులుతుందో, మందార చెట్టు. కొంచెం లోపలైతే పవర్ లేదు, పవర్ లేక బయటకు వచ్చాం. పవర్ ఉంటే లోపల నుంచి బయటకు వస్తానా ఈ టైంలో? ఇంకేమన్నా ఉందా బాబోయ్ ఎండ, బాబోయ్ ఎండ అంటాను. కాకపోతే కరెంటు పోతే ఏం చేస్తాం, సచ్చినట్టు రావాలి. లేదులేండి, కరెంట్ వర్క్ అయితే జరుగుతుంది. స్తంభాలు అవి వేసి పాత స్తంభాలు తీసేసి కొత్త స్తంభాలు వేస్తున్నారన్నమాట. మా ఊళ్ళో వర్క్ జరుగుతుంది, అందుకని పవర్ కట్ అయిందనమాట. లేదంటే పెద్దగా కరెంట్ అయితే పోదు, ఊరైతే పల్లెటూరే కానీ కరెంట్ అయితే పెద్ద ఎక్కువ పోదలేండి. కాకపోతే అదే వర్క్ జరగడం వల్ల తీసేశారనమాట. మరి తప్పదు కదా, మన కోసమే కదా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల మనకి ఏసీ వచ్చింది. ఇదే సంవత్సరం ఇన్వర్టర్ కూడా వచ్చేస్తే మీ అందరి దయ వల్ల సంతోషం. ఎందుకంటే ఇప్పుడు ఏసీ ఉన్నా కానీ ఇన్వర్టర్ లేక బయట కూర్చున్నాను. కానీ బయట గాలే బాగుంటుందిలేండి వేస్తే మాట. కానీ ఒక్కొక్కసారి కరెంట్ లేనప్పుడే గాలి కూడా పోతుంది. లైట్గా ఇప్పుడే ఇప్పుడే వేస్తుంది చూడండి మా కరివేపాకు మొక్క ఎంత బాగుందో కదా. ఇందాకే విన్నాను నేను ఒక డైలాగ్ అనమాట, రావు గోపాలరావు గారి డైలాగ్, అది ఏ సినిమాలోదో తెలియదు కానీ, బ్రతికైతే నల్ల తుమ్మ చెక్క చెట్లాగా ఎవరికి ఉపయోగపడకుండా బతకూడదురా, బ్రతికామంటే అది కరివేపాకు మొక్కలాగా బ్రతకాలి, అందరికీ ఉపయోగపడేలాగా అని చెప్పేసి నాకు చాలా నచ్చింది అనమాట. అంతే కదండి, ఇది ఇంత చిన్న మొక్క కానీ ఈరోజు శుక్రవారమా ఎంతమంది కోసుకెళ్ళారో తెలుసా?
డైలీ ఏదో ఒక టైంలో ఎవరో ఒకరికి ఉపయోగపడతానే ఉంటుంది ఈ కరివేపాకు మొక్క. మనుషులు కూడా అంతేనండి, ఎంతో కొంత మానవ జన్మ ఎత్తినందుకు మనకు అన్నీ మంచి చెడు, కష్టం సుఖం, బాధలు సుఖాలు అన్నీ మనకు తెలుసు కాబట్టి, మన జీవితంలో కూడా జరుగుతాయి కాబట్టి, మనం అలాంటివన్నీ అనుభవించి ఉంటాం కాబట్టి, మన బాధ లాంటిదే కదా, మన కష్టం లాంటిదే కదా అనేసి కష్టంలో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత మాట సాయమో చేతి సాయమో ఏదో ఒకటి చేయాలండి. లేదు అంటే నోరు మూసుకునైనా ఉండాలి, కానీ వాళ్ళని బాధ పెట్టేలాగా హింసించేలాగా అస్సలు మాట్లాడకూడదు. ఈ కరివేపాకు మొక్కను చూసి నేర్చుకోండి మీరు. <laughs> చాలా నచ్చిందండి నిజం. అది చూడండి, నల్ల తుమ్మ చెక్కలాగా చెట్లాగా తుమ్మ ముద్దులాగా ఎవరికి ఉపయోగపడకుండా ఉండడం కాదురా, కరివేపాకు మొక్కలాగా ఉపయోగపడాలి మానవ జన్మ ఎత్తిన తర్వాత అని చెప్పేసి ఎప్పుడెప్పుడు వీడియోలో చెప్దాం అనుకున్నాను. ఇదిగోండి, ఎలాగో కరివేపాకు మొక్క దగ్గర కూర్చునే కదా టీ తాగుతున్నాను, అందుకని చెప్పేసి ఇంకా వాడేసాను అనమాట. <laughs> ఇది విచిత్రం ఏంటంటే ఎప్పుడు ఈ మొక్క ఎలా ఉండేది కాదండి, నాకే సంబరం వేసేస్తుంది మొక్కను చూస్తుంటే. ఎప్పుడు చూసినా ముడుచుకుపోయి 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 ఉండేది. అది పైపు ఉంది కదా, అదిగో ఏసీ నుంచి పైనుంచి నీళ్లు కారుతున్నాయని చెప్పేసి సందులో ఎందుకులే చిరాగ్గా ఉంటాయని ఇలా బయటికి పైపు వేసేసన్నమాట. దాన్ని తీసుకొచ్చి కరివేపాకు మొక్క మొదట్లో పెట్టారు పిల్లలు. అప్పటి నుంచి చూడండి మొక్క ఎంత బాగా, ఇదివరకు కూడా నీళ్లు పోసేవాళ్ళం కానీ అసలు ఎదిగేది కాదు. కూలింగ్ వాటర్ బాగా పడిందండి దీనికి, నాలాగా కూలింగ్ వాటర్ బాగా పడిందనమాట ఈ కరివేపాకు మొక్కకి. అదండి విషయం. సరే మరి కారం తెచ్చాక మళ్ళీ చూపిస్తాను.
చేద్దాం. చిల్లగా దగ్గరగా అడిగాను కదా
ఏంది నువ్వు తీయాలా?
ఫ్రెండ్స్, కారం ఆ కళ్ళిద్దరు అలా చూపించు. కారం ఆడించడానికి వెళ్ళారు కదా ఫ్రెండ్స్ మొన్న, కరెంట్ లేదు ఆ రోజు వెళ్ళినప్పుడు. నేను చెప్పాను ఆల్రెడీ కరెంట్ లేదు కదంటే జనరేటర్ మీద ఆడేస్తారని పట్టుకెళ్ళారు. అయితే కరెంట్ వచ్చాక ఆడేసి ఉంచారంట. తేవడం అయితే నిన్ననే తెచ్చారు. దీంట్లో కొంచెం మన ఉప్పును వెల్లుల్లి కలుపుకుని అప్పుడు స్టోర్ చేసుకుంటాం అన్నమాట కూరకారాన్ని. ఉప్పు వెల్లుల్లి కలిపితే పురుగు గట్రా ఏమీ పట్టదనమాట. దానికోసం ఉప్పు వెల్లుల్లి కలుపుతాం. దగ్గరగా చూపించలేగా మెత్తగా చక్కగా ఆడేశారు. ఈ ఉప్పును కూడా మనం ఎండబెట్టుకోవాలి కదా, ఇగో మార్నింగ్ నుంచి ఎండబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ సాల్ట్ని
అలాగే ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఈ కారంలో కలిపేసి స్టోర్ చేసేస్తామన్నమాట. సంవత్సరం అంతా ఇలాగే ఉంటుంది. దీంట్లో ధనియాలు, పసుపు కొమ్ములు వేసాను కదా, మొన్న వీడియో చూపించాను మీకు. ధనియాలు, పసుపు కొమ్ములు, జీలకర్ర కూడా వేయమన్నాను. ఆవుట్లు అంటారండి, అవి చిన్నగా ఉంటాయి, చిన్న ఆవాల్లాగా ఉంటాయి అన్నమాట. ఆవుట్లు కూడా వేసేయమన్నాను అక్కడే షాప్ దగ్గర కొనేసి వేసేసి ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుని ఇలా వేసేసుకోవడమే, లేదంటే దంచుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా వేసి ఇలా వేస్తే అసలు పురుగు కానీ ఏమీ పట్టదనమాట. ఇప్పుడు దీన్ని మనం బాగా కలిపేసుకుని డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి. ఇదండి కూరకారం. ప్యాకెట్ల కారం అయితే అందులో కలరు, కెమికల్స్ ఉంటాయి తప్ప ఇలాగ మనకి ఏమంటారు ఆరోగ్యకరమైనది అయితే కాదు కదా. ఏదైనా మనం సొంతంగా తయారు చేసుకుంటేనే కదా హెల్తీ. ఈ ప్యాకెట్లు ఇవి అంటే వాళ్ళు ఏదో నిలవ ఉండడానికి, పాడవకుండా ఉండడానికి రకరకాల అన్నీ వాడతారనమాట. అందుకని మేము ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మిరపకాయలు కొనుక్కొని ఎండబెట్టుకుని కారం అయితే రెడీ చేసుకుంటాం అనమాట. ఇది 3 కేజీలు మిరపకాయలతో ఆడించాను అనమాట కారం. సంవత్సరం అంతా వచ్చేస్తుందండి నాకు ఇది. సంవత్సరం ఇంకా కొంచెం ఉంటుంది. ఎప్పుడైనా ఎవరిదైనా ఇప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే మా పల్లెల్లో కారం అయిపోతే కారం ప్యాకెట్ కొనుక్కునేది తక్కువ ఉంటుందండి. కారం ప్యాకెట్ ఎక్కువ ఇష్టపడం, అప్పు తెచ్చుకుంటాం. ఒక గ్లాస్తోనో గిన్నెతోనో ఎవరో ఒకరి దగ్గర అప్పు తెచ్చుకుంటాం. మళ్ళీ వాళ్ళు ఆడించుకున్న తర్వాత ఇచ్చేస్తూ ఉంటారు అనమాట. అలాగే తప్ప ఎక్కువ మేము కొనుక్కుని ప్యాకెట్ కారం అయితే అస్సలు వాడం. ఇదిగోండి మీ సాల్ట్ అయితే బాగా మిక్స్ అయిపోయింది కదా, ఒకసారి నన్ను చూపించే.
అందుకే నైట్ చూపించను.
పర్లేదు పర్లేదు, చున్నీ ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం స్టోర్ చేసేసుకోవడమే. ఇదివరకైతే మా అమ్మ వాళ్ళు కుండలు ఉండేవండి, కుండల్లో స్టోర్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనకి కుండలు అవైలబిలిటీ ఉండట్లేదు. ఒకవేళ ఉన్నా కానీ మనం అంత వాళ్ళు వాడినంత జాగ్రత్తగా వాడలేం కదా. వాళ్ళైతే చాలా జాగ్రత్తగా వాడేవాళ్ళు. కుండలో వేసేసి కారాన్ని బాగా దగ్గరికి నొక్కి పెట్టేసి అప్పుడు దానికి క్లాత్తో వాసన కట్టేవాళ్ళు అనమాట. లేదంటే జాడీల్లో కూడా స్టోర్ చేసేవాళ్ళు. సంవత్సరానికి సరిపడా, ఈ సీజన్ వచ్చిందంటే సంవత్సరానికి సరిపడా ఏమంటారు కారం, పప్పులు ఇలా అణిసి పెట్టామన్నమాట. కారం, పప్పులు, చింతపండు కూడా కొనుక్కొని దాన్ని పిక్క తీసుకుని ఉప్పు కలుపుకొని ఇలాగే దాన్ని కూడా స్టోర్ చేసుకునేవాళ్ళు అనమాట. ఇప్పుడు చింతపండు అయితే స్టోర్ చేయట్లేదులేండి, ఎందుకంటే మనం ఎంతలా స్టోర్ చేసినా పురుగు పడుతోంది, లేదంటే బ్లాక్గా అయిపోద్ది బయట ఉంచితే. ఫ్రిడ్జ్లో ఉంచితే ఏమీ కాదనుకోండి, కానీ ఇంకా తప్పనివి పాడైపోయి పాలు పెరుగు ఇలాంటివి అయితే ఫ్రిడ్జ్లో ఉంచాలి. కానీ అన్నీ ఫ్రిడ్జ్లో ఉంచితే అది ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల దాంట్లో ఇంకేం ఉపయోగం ఏమి ఉండదు కదా. ఫ్రిడ్జ్లో పెట్టకూడదని చెప్తున్నారు కదా అన్నీని, అలాగనమాట. ఈ కారం ఆడించిన ఒక 1 మంత్ వరకు మాత్రం చాలా అంటే చాలా ఘాటు ఉంటుందండి. రోజు వేసుకునే దానికన్నా కొంచెం తక్కువ వేసుకోవాలి, ఆ తర్వాత కొంచెం ఘాటు తగ్గుద్ది. కానీ ఇప్పుడైతే మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందన్నమాట. మా చిన్నతనంలో అయితే ఈ కారంలో కొంచెం ఉప్పు వేసుకుని నూనె వేసుకుని, అప్పుడు గానుగ నూనెలు ఇంట్లో ఉండేవి కాబట్టి గానుగ నూనె వేసుకుని అన్నంలో వేసుకుని తినేవాళ్ళు ఈవినింగ్ టైంలో. ఇప్పుడులాగానే స్నాక్ ఐటమ్స్ ఉండేవి కాదు కదా పిల్లలకి. కూర లేకపోతే అయినా అంటే కొత్తగా ఆడించిన కారం కొత్త కారం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఏంటంటే ఉప్పు కారం వేసుకుని తినేవాళ్ళు. అప్పుడు ఏం తిన్నా అరిగించుకునేవాళ్ళు, భరించుకునేవాళ్ళు. మేము కూడా తినేవాళ్ళంలేండి. కొత్త కారం ఆడించినప్పుడైతే చాలా బాగుంటుందని చెప్పేసి మంచి స్మెల్ వస్తుందని. ఇదండి కూరకారం కదా. ఇలా మనం స్టోర్ చేసుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం వేరే డబ్బాలోకి తీసుకుని కర్రీస్లోకి వాడుకుంటాం అనమాట. నాకైతే ఇంకా ఉంది కొంచెం, అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీస్తానమాట. అంతే, ఇలా స్టోర్ చేసేసుకోవడమే. సరే మరి బాయ్. ఇది కూరకారం కదా. క్లోజ్ చేయమ్మా.